హాయ్ అండి, మటన్ చట్నీ అండి. మటన్ చట్నీ పెడుతున్నా అండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. ఇలా అయితే ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. కేజీ మటన్ రెండు మూడు సార్లు శుభ్రం కడిగేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసానండి. ఒక స్పూన్ పసుపు అండి, ఒక స్పూను సాల్ట్ కూడా వేసేస్తే వాటర్ మంచిగా ఇంకా వాటర్ వేయకుండా ఉడుకుతుంది. ఇట్లా మూత పెట్టేసి ఇలా చూడండి, ఇలా అంత వాటర్, అసలు నేను వాటరే పోయలేదండి. ఒకసారి చేసి చూడండి మీరు కూడా కావాలంటే. ఇలా ఇది పక్కన పెట్టేసుకొని ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపల మనం మసాలా పట్టేసుకుందామండి. పాన్ పెట్టేసుకొని ఒక ఐదు స్పూన్లు ధనియాలండి. అంటే కేజీ మటన్కి ఐదు స్పూన్లు ధనియాలు సరిపోతాయి. హాఫ్ స్పూను మెంతులండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూనున్నర ఆవాలండి, చెక్క లవంగాలు యాలకులండి. ఇవి కూడా వేసేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల చల్లారుతాయి, తర్వాత మిక్సీకి వేసుకోవాలి. అయితే లో ఫ్లేమ్లో చేస్తున్నానండి. ఇవి వేగినాక ఇది తీసేసి పక్కన పెట్టేసుకొని ఈ లోపల ఈ మటన్ చూడండి ఎలా ఉడికిందో. కొంచెం కూడా వాటర్ వేయకుండా చక్కగా మొత్తం ఉడికిందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ బాండిలు పెట్టేసుకొని పల్లి ఆయిల్ పోస్తున్నా అండి. ఒక పావు కేజీకి కొంచెం ఎక్కువ అండి, అంతే సరిపోతుంది. ఇంకా దాంట్లో తీసే పని లేకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది వేగుతుంది, మళ్ళీ నూనె ఆయిల్ కూడా సరిపోద్ది చట్నీకి కూడా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసు ఆ ముక్కలు కూడా వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంటే లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా నార్మల్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఎందుకంటే లోపల పచ్చిది లేకుండా మొత్తం ఉడుకుతుంది అనమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మటన్ చట్నీ. మటన్ ఫ్రై చేసినంత ఈజీగా చేయొచ్చు, భయం లేకుండా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఒక కేజీ చేయండి, తర్వాత ఎంతైనా పెట్టుకోవచ్చు. ఎంత సింపుల్గా చేసుకోవచ్చండి. దీన్ని పక్కన పెట్టేసి తీసేసుకోవాలండి. ముక్కలు తీసేసి ఇప్పుడు అదే ఆయిల్లో రెండు స్పూన్లు పోపు గింజలు వేస్తున్నా అండి. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా అండి. ఇది చాలా లో ఫ్లేమ్లో పెట్టానండి, ఇప్పుడు మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు వలిసి పెట్టుకున్న ఎల్లిపాయలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేద్దామండి. ఇవన్నీ చూసేసుకోవడమే, మనకి కొలతలు అవసరం లేదు, కేజీయే కదా. అల్లం పేస్ట్ అండి, రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఒక స్పూను కొంచెం పసుపు వేద్దామండి, హాఫ్ స్పూన్ వరకు. ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నా అండి. అంటే ఫస్ట్ కర్రీలో వేసి ముక్కల్లో వేసి ఉడకబెట్టాం కదండి సాల్ట్, ఇప్పుడు చూసి తర్వాత చూసుకోవచ్చు, చాలాపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది బాగా దోరగా వేయించుకోవాలండి. అంటే ఉప్పు కారం ఒకటి తర్వాత చూసుకొని కలుపుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఇది ఎలా వేగిందో. ఇప్పుడు కారం కూడా వేస్తున్నా అండి, ఒక ఐదు స్పూన్లు వేస్తానండి కారం. చూసి మళ్ళీ చాలకపోతే కలుపుతా, సరిపోకుండా ఉండదండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను వేసే కొలతలు అయితే కరెక్టే. ఇప్పుడు ఇందాక పట్టి పెట్టిన మసాలా పొడి ఉంది కదండి, అది కూడా వేస్తున్నా అండి. ఇప్పుడు మటన్ ముక్కలు కూడా వేసేద్దామండి. ఇంకా దీన్ని మొత్తం కలపాలండి.
స్టవ్ ఆన్ చేసుకొని కలిపేసుకుంటే ఆరిపోతుంది. చల్లగా అయిన తర్వాత నిమ్మరసం కలపాలండి. ఇప్పుడు ఇట్లా ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది కదా, చల్లారేసరికి అంత ఆయిల్ అంతా పీల్చేస్తుందండి, ఏముండదు. ఇప్పుడు నిమ్మరసం అండి, రెండు పెద్ద కాయలు, పెద్ద సైజు కాయలు తీసుకున్నా. నిమ్మరసం యాడ్ చేసి కలిపేసుకుంటే సీసాకు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట ఉంచుకున్న ఒక నెల వరకు ఏం కాదండి. చూడండి ఎలా ఉందో, ఇది చాలా బాగా కుదిరిందండి. కుదురుతుంది కూడా ఎప్పుడంతే, నేను ఎప్పుడు ఇలాగే పెడతా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.